ముస్లింలకు వ్యతిరేకంగా తీశారు. ముస్లింలకు వ్యతిరేకంగా ఏంటంటారా దుర్మార్గులారని? చరిత్ర చదువుకోండి చాలాదారు మీరు ఎవరును. మొఘల్ సామ్రాజ్యం గురించి చదివాం కదా, మొఘలులు ఆ రోజున చేసిందేంటి ఈ దేశంలో ప్రతి ఒక్కరు తెలుసు కదా. అదేం దాగితే దాసేది కాదు కదా, మన చరిత్ర అందరూ చదువుకున్న వాళ్ళమే కదా. దాని గురించి ఒక సినిమా తీశారు. ఎవరైనా సినిమాలు తీసి ఏదో కథ ఆధారంగానే కదా, ఏదో ఒక చిన్న ఫిక్షన్ పట్టుకున్న ఫిక్షన్ ఆధారంగా కల్పితం అనేది రాస్తారు కదా, ముందు చదువుతారు కదా. ఇది కేవలం కల్పిత పాత్రలే, కల్పితమే, ఎవరిని ఉద్దేశించింది కాదు అని చెప్పి ముందు హెడ్లైన్ చేస్తారు కదా. మరి మీరు ఒక రన్ చేస్తారు కదా మీరు ఛానల్ని, అంటే నీ ఛానల్ అది ఎట్లా ఎప్పుడు చచ్చామో మీకు తెలియదు కదా, అబ్బా అది కూడా తెలియదు కదా మీకు. ఊరకలు ఒక ఛానల్ ఉంది, డబ్బులు ఉందన్న మదంతో మీ ఇష్టానుసారంగా ప్రచారం చేయడం తప్పితే మీకు సభ్య సమాజంలో ఏ రకంగా ప్రవర్తించాలో కూడా మీకు తెలుసుకోవద్దు కదా మీకు. అలాంటి మీరు వచ్చి ఇవాళ పవన్ కళ్యాణ్ గారి మీద కంప్లైంట్ కేసు పెట్టమని కంప్లైంట్ ఇస్తావు నారాయణమూర్తి. ఏంట్రా బాబు దీంట్లో తప్పు? డిబేట్లు కూడా వస్తుంటావు కదా, ఆ మాత్రం జ్ఞానం లేదా? వాడెవడో రాసి పంపించడము, నువ్వు వచ్చి సంతకం పెట్టి దాని మీద వేయటం అని మాట్లాడిన దాని మీద కొట్టనంటే దానికి మీకు అని మాట్లాడి ఉన్న మాటలు వీడియోల్లో ఇరవై నిమిషాలు ఏదో పెట్టావు, వాటి వల్ల వారి అభిమానులు రెచ్చిపోయి తణుకులో కారుమూరు నాగేశ్వరరావు గారి వాహనం మీద అడ్డగించి వీరంగా సృష్టించారు. ఇంతకుముందే మా శ్రీనివాస్ గారు మాట్లాడారు. అది జరిగింది ఎప్పుడు? ఇరవై మూడో తారీఖు సాయంత్రం నాకు తెలిసి ప్రీమియర్ షో అప్పుడు ర్యాలీలు చేస్తుంటే ఆయన కావాలని వెళ్ళాడో ఎందుకు వెళ్ళాడో అక్కడ కాకతాళీయంగా జరిగిన సంఘటన అది. ఎదురెదురు పడ్డారు కాబట్టి సహజంగా జరిగిద్ది అది. అది మేము కావాలని చేయలే. అసలు జరిగింది ఎప్పుడు? అది ఇరవై మూడో తారీఖు జరిగితే ఇరవై నాలుగో తారీఖు సాయంత్రం పవన్ కళ్యాణ్ గారిని మాటలను పట్టుకుని వాళ్ళు చేశారని చెప్పేసి, అరే మీ పుట్టుకలు తగలయ్యా, లేచిన దగ్గర నుంచి అబద్ధాలే కదరా, ఒక్కటన్నా వాస్తవం ఉంటుందా? ఇరవై మూడో తారీఖు నాగేశ్వరరావు గారి ఇన్సిడెంట్ ఏంటి? ఇరవై నాలుగు సాయంత్రం సక్సెస్ మీట్లో ఆయన మాట్లాడే మాటలేంటి? దాంట్లో ఏమి రెచ్చగొట్టాడు? ఈ రెచ్చగొట్టే మాటలను బట్టి ఆయన మీద దాడి చేశారని చెప్పేసి మీరు ఒక స్టోరీని మీరు అల్లుకున్నారంటే ఇంతకంటే దౌర్భాగ్యం ఏముంది నారాయణమూర్తి? ఇక్కడ కూడా మీకు ఇంకా బుద్ధి రావట్లేదు. ఇంకా కూడా మీకు మీకులాగా మేము ర్యాలీలు పెట్టి చంపేయలేదు కదా మనుషుల్ని ఎక్కడా. మీకులాగా పరామర్శలు వచ్చి మీ ఇష్టానుసారంగా పరామర్శకు వస్తే ఎవడన్నా వచ్చి పరామర్శించి వెళ్తాం. పరామర్శకు కూడా మీరు వేల వేల మందిని సేకరించి ట్రాఫిక్ జామ్ చేసి దాంట్లో మీరు చనిపోయేటట్టుగా మనుషుల్ని చేసి నీ వెహికల్ కింద కూడా పడి మనిషి చనిపోతే అలాంటి సంఘటనలు మీరు చేస్తూ మా వాళ్ళు ఏదో సంతోషం కొద్దీ సినిమా వస్తున్నారు సంతోషం కొద్దీ ఎవరికి ఇబ్బంది కలగకుండా రోడ్ల మీద ఏదో కాస్త ఫ్లెక్సీలు పట్టుకుని ర్యాలీ చేసి మేము ఆనందిస్తూ ఉంటే దానివల్ల అంటే ఇంకెక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఇబ్బంది పడ్డారంట ప్రజలు. ఎవడు చెప్పాడు నీకు? ఎవరైనా నీ పార్టీ కాకుండా ఇంకొకటి ఎవడైనా వచ్చి నీకు చెప్పాడా? పోనీ అది రాయి నువ్వు, ఇదిగో ఫలానా సంబంధించినటువంటి ఒక ఎవరికి ఏ పార్టీకి సంబంధించినట్టు ఒక వ్యక్తి ఇబ్బంది పడ్డాడు అని చెప్పి తెలిసింది అని చెప్పి ఫిర్యాదు నువ్వు. ఏమీ లేకుండా నువ్వు నీ అంతకు నువ్వు వచ్చి తాడేపల్లిలో నీ ఆఫీస్ ఒకటి తగలబడిందని అక్కడ ఆడెవడో రాసిస్తే పక్కకు వచ్చి సంతకం పెట్టి ఇస్తావా నారాయణమూర్తి? ఏమాత్రం విఘ్నత ఉండద్దా నీకు? ఎస్, కారుమూరు నాగేశ్వరరావు మీద సంఘటన జరిగింది అనుకుందాం కాసేపు. ఏ ఆయనకేం తెలియదు, ఆయనకేమి వాళ్ళు రావు, ఆయనకి సంతకం పెడతావు రాదు ఆయనకేమి? గతంలో మంత్రి చేశాడు కదా ఆయన, తణుకులో చాలా ఎన్ని ఎన్ని టీడీఆర్ బాండ్లు కొట్టేశాడో నీకు తెలుసు కదా. తణుకు మున్సిపాలిటీ ఏ రకంగా నాశనం చేశాడో తెలుసు కదా. ఇన్ని తెలివితేటలు ఉన్నటువంటి ఆ కారుమూరి నాగేశ్వరరావు గారికి కంప్లైంట్ ఇవ్వడం చేత కాలేదా? నిజంగా ఆయన ఇబ్బంది పెడితే ఏ ఎవరాపారు అక్కడ? గతంలో మంత్రి కదా ఆయన, ఆయన సామాన్య వ్యక్తి కాదు కదా. గతంలో మంత్రి చేసిన వ్యక్తికి ఆయనకి ఆయన ఇబ్బంది పెడితే ఆయన వెళ్ళి కంప్లైంట్ ఇవ్వలేని పరిస్థితుల్లో మీ పార్టీ తయారు చేసింది ఆయన్ని. లేదు రాష్ట్రంలో ప్రజలు ఇబ్బంది పడ్డారని చెప్తున్నావు, ఏ ఎక్కడా కంప్లైంట్ లేదు కదా మన రాష్ట్ర వ్యాప్తంగా. మమ్మల్ని ఇట్లా జనసేన వాళ్ళు ర్యాలీలు చేసి రోడ్లు ఆపేశారు జరిగిందని ఎక్కడైనా నీ ఛానల్ తప్పితే ఏ ఛానల్ అయినా సరే జనసేన వాళ్ళు ర్యాలీలు చేయటం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా రోడ్ల మీద ఇబ్బంది పడ్డారనేది ఎక్కడైనా వచ్చింది న్యూస్ ఎక్కడైనా? అరే ఎందుకురా ఇంత అబద్ధాలు మీరు ఇంకా కూడాను? ఎప్పుడు మారతారు మీరు? మారరా మీరు ఇక్కడ? మీది రాజకీయ పార్టీలో ఎప్పుడు వస్తుంది మీది? ఇంకా మీరు దొంగల ముఠాలాగానే ఉంటారా? ఇంకెంతకాలం దొంగల ముఠాలు ఉంటారు? దీంట్లో ఒక్కటన్నా ఒక్క పదమన్నా కరెక్ట్గా కనిపిస్తుంది దీంట్లో ఏదన్నా? ఈ ఆధారంగా కొంతమంది వ్యక్తులు చట్టవిరుద్ధంగా ప్రవర్తించినట్లుగా ఉన్నది. ఏం చట్టవిరుద్ధం అంటే ఏంటి? ఆ చట్టవిరుద్ధం అంటే ఏంటి? మీరు చేసే కదా చట్టవిరుద్ధాలు. రోజు ప్రతిరోజు మీరు ఏది చేస్తారో అది కదా చట్టవిరుద్ధం అంటే. ఇక్కడ తెలుగుదేశం కానీ జనసేన కానీ బీజేపీ కానీ ఈ రాష్ట్రంలో ఏ పార్టీ అయినా చట్టవిరుద్ధ చర్యలు ఏ రోజునైనా చేస్తున్నాయా? ప్రతిరోజు మీరు చేసేదాకా చట్టవిరుద్ధం అంటే మీరు చేసే చట్టవిరుద్ధం పనులు తీసుకొచ్చి ఎదుటి వాళ్ళ మీద ఏదో చేయాలని చెప్పేసి ఎందుకు మీరు తపతప పడుతున్నారు? ఏంటి అసలు ఈ రిపోర్ట్లో లాస్ట్ లైన్లో కూడా చూస్తానండి, మీరు ప్రజలు తెలుసుకోవాలి కాబట్టి లాస్ట్ లైన్ ఇదంతా కూడా చదవటం కూడా అనవసరం. ఏ ఏ సామాజిక మాధ్యమాల ద్వారా ఎవరి ఐడీల ద్వారా ప్రచారం చేశారనే విషయాన్ని క్షుణ్ణంగా దర్యాప్తు చేసి దానికి బాధ్యులైనటువంటి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకునే విషయమై పోలీసులైన మీ ద్వారా కోరుకుంటున్నాను. అంటే నువ్వు వెళ్ళిన పోలీస్ స్టేషన్లో అసలు పోలీసులో కాదో కూడా తెలియదు నీకు. నువ్వు పోలీస్ స్టేషన్కే పోయి వచ్చింది మహారాజశ్రీ గుంటూరు జిల్లా తాడేపల్లి పోలీస్ స్టేషన్ యొక్క స్టేషన్ హౌస్ అధికారి కానీ రాసావు కదా, నువ్వు వెళ్ళింది పోలీస్ స్టేషనే కదా. పోలీసులైనా అంట, మరి ఇదేంటో నాకు అర్థం కాలేదు. మరి ఈ తెలుగు వాడు ఏంటో పాపం వీళ్ళందరూ ఇంగ్లీష్ మీడియం కదా, వీళ్ళు వీళ్ళంతా ఇంగ్లీష్ మీడియం నుంచి వచ్చారు కాబట్టి తెలుగు రాయటం రాదో లేకపోతే తెలుగు అర్థం తెలీదో మరి వీడికి. పోలీసులైన మీ ద్వారా అంట. అంటే వీళ్ళ తెలివితేటలు, వీళ్ళ పరిజ్ఞానము, వీళ్ళ అజ్ఞానం అనుకోవాలో లేదా విజ్ఞానం అనుకోవాలో ఒకసారి రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోండి. ఒకసారి వీళ్ళు ఏ స్థాయికి దిగజారిపోతున్నారో రోజు రోజుకి. సో ఒక్కటైతే చెప్పదలుచుకున్నాను వాళ్ళ రాష్ట్ర ప్రజలందరికీ, ఈ రకంగా వాళ్ళ యొక్క మానసిక స్థితి వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళది వచ్చింది. పాపం దాన్ని చూసి మనం జాలి పడదాం, అంతకంటే మనం ఏం చేయగలిగింది లేదు. జాలి పడుతుంది తప్పితే వాళ్ళు ఏం చేయలేము, ఎందుకంటే వాళ్ళ మార్పు రాదు వాళ్ళకి. వాళ్ళు ఏది ఊహించుకుంటున్నారో కూడా తెలియట్లేదు ఇవాళ. అందుకని ఒకసారి చెప్పదలుచుకున్న వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళందరికీ, ఇవాళ పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి రాష్ట్రంలో రాజకీయాల్లో ఒక మార్పు తీసుకొచ్చి తద్వారా ప్రజలకు మంచి చేయాలనే ఒక ఆలోచనతో ఉన్నాడు తప్పితే మీకులాగా భావోద్వేగాలు రెచ్చగొట్టి అధికారంలోకి వచ్చి ప్రజల సంపదను దోచుకుందాం దాచుకుందామనే ఆలోచనలో లేడు కాబట్టి మీరు ఎన్ని ఏడుపులు ఏడ్చినా ఇవాళ ప్రజలు మిమ్మల్ని నమ్మే స్థితిలో లేరు కాబట్టి ఇకనైనా సరే మీరు బుద్ధిగా ఒక రాజకీయ పార్టీగా అవతారం చెందాలంటే మళ్ళా మీరు రాజకీయం తెలిసినటువంటి పెద్దల దగ్గర కూర్చుని నేర్చుకోండి అని చెప్తే ఇలా పిచ్చి పిచ్చి ప్రేలాపనలు, పిచ్చి పిచ్చి కంప్లైంట్లు ఇస్తే రాష్ట్ర ప్రజలు కొడతారు మిమ్మల్ని.